కరెంట్ లేక పాములు లేదు, ఏం లేదు.
లేక ఏ పాము వచ్చి ఎటు నుంచి వచ్చి కుడుతుందో తెలియదు, చీకట్లో తేలు వచ్చి కుడుతుందో తెలియదు.
మాకు కరెంటు కావాలి,
కరెంట్ కావాలి.
చిన్న పిల్లలు ఉన్నారు.
గవర్నమెంట్ కరెంట్ అని, సింగరేణి కరెంట్ అని మొత్తం తీసేసి పక్క పెడితే ఎట్లా బతకాలి, ఎట్లుండాలి? డ్యూటీలు పోయి వచ్చిన వాళ్ళు ఎట్లుంటారు?
ప్రభుత్వ నాయకులు ఎమ్మెల్యే గారు
చిన్న పిల్లలు ఉన్నారు.
పాముల భయానికి, తేలుల భయానికి క్షణక్షణం భయపడుకుంటూ ఉంటాను
లేకుండా ఏం లేకుంటున్నాం, పాములు తేళ్ళు బాధపడు భయపడుకుంటుంటారు.
మాది నా పేరు రాణి. మాకు కరెంటు లేక త్రీ డేస్ అవుతుంది సింగరేణి కరెంటు. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాము. కరెంట్ ఎట్లా అంటే ఇస్తా అంటున్నారు, గవర్నమెంట్ మీటర్లు ఉన్న వాళ్ళకు కరెంట్ ఇవ్వరట, ఆ ఫ్రీ ఖాళీగా ఉన్న వాళ్ళకు కరెంట్ ఇస్తారట. అట్లా ఎట్లా ఉంటుంది సార్? యథావిధంగా ఎప్పుడు ఎట్లా ఉందో అట్లా ఇవ్వండి. మీరు తీసే మూమెంట్ ఉంటే అందరు చెప్పి జనాలకు ఇచ్చి తీసేయండి. ఇది సార్, చిన్నపిల్లలు ఉన్నారు, జ్వరాలు వస్తున్నాయి, పాములు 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 వస్తున్నాయి, బాగా చాలా ఇబ్బంది ఉంది సార్. కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం బెల్లంపల్లి బస్తీ నివాసంలో, చాలా మంది ఉద్యోగాలు లేక కూడా ఉంటున్నాం సార్. కానీ ఇస్తా అని చెప్తా ఓకే, ఇవ్వలేదు. అది ఉంటే మీటర్లు వచ్చు, ఆ మీటర్లు కూడా స్టాప్ అయిపోయింది. ఇప్పుడు కరెంట్ మీటర్ ఎట్లా వస్తుంది? ఇప్పుడు కరెంట్ ఎందుకు తీయాల్సిన అవసరం ఉంది? ఇప్పుడు కరెంట్ అవి మీటర్లు ఉంటే ఇప్పుడు కరెంట్ తో ప్రాబ్లమ్స్ ఉండకపోగా సార్. అంతేనా?
సార్, కరెంట్ ఇప్పుడు ఎందుకు తీయవలసి వచ్చింది? ఎందుకు తీసిండ్లు? మాకు అటు మీ గవర్నమెంట్ కరెంట్ లేక, ఇటు కంపెనీ లేక, మాకు ఇంటి నంబర్లు లేక సతమతం అయ్యి పిల్లలతోని చీకట్లో పడుకొని మూడు రోజుల నుంచి అఘోరిస్తాను. మాకేంటి న్యాయం? ఇది న్యాయం చెయ్యాలి, మాకు కరెంట్ ఇవ్వాలి.
ఇన్ని రోజులు కరెంట్ ఉందండి, ఇన్ని ఇప్పుడు ఎందుకు లేదు?
మాకు బిల్లు కట్టుకునే శక్తి కూడా లేదు, సరైన జాబులు లేవు.
ఇప్పుడు ఇచ్చిన ఫస్ట్ లో వచ్చిన కరెంటు ఇప్పుడు ఎందుకు తీయాల్సి వచ్చింది?
కూలి పని చేసుకుంటూ ఒక పూట తిని ఒక పూట తిన లేకుంటే కోటర్లతోని ఉంటాను.
కోటర్లకు నంబర్ కోటర్లని పట్టాలు ఇచ్చిండ్రు, పట్టాలకు నంబర్ లేవు,
సరైన జాబులు కూడా లేవు. గవర్నమెంట్ జాబులు ఇస్తామన్నారు, ఇంటికో జాబ్ ఇస్తానన్నారు, ఏ జాబు లేదు మాకు. దొరికిన రోజు చేసుకుంటాను, దొరకని రోజు ఉపవాసం పడుకుంటాను.
ఎవ్వరికి లేదు.
ఇంకా బిల్లులు ఎక్కడి నుంచి?
కూలి చేసుకొని బతికేటోళ్ళకి ఎట్లా రావాలి? జాబ్ చేసుకొని వాళ్ళు జాబ్ చేయాలి, జాబ్ చేసి ఇంటి దగ్గర రావాలి. ఇంటి దగ్గరికి వచ్చి కరెంటు లేదు, ఏం లేదు.
కరెంటు లేదు,
ఎట్లా ఎట్లా పండుకుంటారు, ఎట్లా ఉంటారు, ఏ విధంగా ఉండాలి?
సరైన జాబులు లేవు,
న్యాయమేనా ఇది? మాకు మాకు ఫస్ట్ మాకు కరెంట్ రావాలి.
కరెంటు కావాలి,
గవర్నమెంట్ కరెంట్ కాదు, సింగరేణి కరెంట్ కాదు. ముఖ్యంగా కరెంట్ అప్లై చేయాలి, అప్లైకి రావాలి. స్పందించండి.
కరెంటు.